హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి కరివేపాకు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. సింపుల్ ఇంగ్రీడియంట్స్, ఈజీ ప్రాసెస్తోని అండ్ న్యూ బిగినర్స్ కూడా ప్రిపేర్ చేసుకునేలాగా నేను చూపించబోతున్నాను అనమాట. ఒక్కసారి కరివేపాకు పచ్చడి కనుక నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసేసి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మైమర్చిపోతారు, ఇంకా ఏ పచ్చడి కూడా పనికిరాదు అన్నట్టుగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. అండ్ టేస్ట్కి టేస్ట్ అండ్ హెల్త్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందర వీడియోని ఒకసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇంకా నేను ధనియాలు 1 టేబుల్ స్పూను అండ్ మినపగుండ్లు 1 టేబుల్ స్పూను, పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూను, అలాగా ఈక్వల్ క్వాంటిటీ 2 టేబుల్ స్పూన్ తీసుకోవాలనుకుంటే అంటే మన కరివేపాకు ఎండుమిర్చి క్వాంటిటీని బట్టి 2 టేబుల్ స్పూన్ కూడా అలా ఇంక్రీజ్ చేసేసుకోవచ్చు. సో కొంచెం జీలకర్ర 1 టేబుల్ స్పూను, మెంతులు, మినపగుండ్లు వాటితో వేస్తే జీలకర్ర మెంతులు మాడిపోతాయని చెప్పేసి ఆ రెండింటిని సపరేట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను ఎండుమిర్చి, మనం కరివేపాకు క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నామో దానికి చూసి స్పైస్ లెవెల్కి మీకు తగ్గట్టుగా యాడ్ చేసేసుకోండి. సో లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఫ్రై చేయండి, లేకపోతే కూర వచ్చేస్తుంది అనమాట. ఒక పెద్ద సైజు చిన్నులపాయలు నేను తీసి తోలు తీసి పక్కన పెట్టుకున్నాను. మనం ముందుగా ఫ్రై చేసుకున్న పప్పు దినుసులు అన్నిటినీ మిక్సీ పట్టేసుకున్నాను. నెక్స్ట్ మనం కరివేపాకుని నీట్గా వాష్ చేసేసుకొని ఎండ పెట్టేసుకొని అండ్ పచ్చివాసన పోవటానికి వితౌట్ ఆయిల్లో, ఆయిల్ లేకుండా ఫ్రై చేసేసుకోవాలి. వితౌట్ ఆయిల్ అంటే పచ్చివాసన పోయి ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ మనం ఫ్రై చేసేసుకున్న ఎండుమిర్చిని కూడా ఇవన్నీ ఒక్కొక్క లెవెల్స్ వైజ్గా వేటికి వేటికి మిక్సీ పట్టేసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టేసుకొని బాగా గుజ్జు వచ్చేదాకా పెట్టుకోవాలన్నమాట. సో మనం ముందుగా తోలు తీసి పెట్టుకున్న అండ్ చిన్నులపాయలు కూడా ఇందులో యాడ్ చేసేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసేసుకొని ఇలా మెత్తగా సాఫ్ట్గా పచ్చడి అనేది మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వీటిలోకి మనం పోపు అనేది పెట్టుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసేసుకొని పోపు దినుసులు మనం ఏదైనా పచ్చడి చేసుకున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ నిల్వ పచ్చడి అయినా కానీ నార్మల్ పచ్చడి అయినా కానీ చేసుకున్నప్పుడు పోపు దినుసులు ఎక్కువగా వేసుకుంటే మనకి నోటికి ముద్ద ముద్దకి తగులుతా చాలా బాగుంటాయి. అందుకే నేను ఇక్కడే ఎక్కువ యాడ్ చేసేసాను. మినపగుండ్లు ఒక 2 టేబుల్ స్పూన్, పచ్చిశనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్, ఆవాలు 1 టేబుల్ స్పూన్, మినప్పప్పు 1 టేబుల్ స్పూన్ అండ్ కొంచెం ధనియాలు, జీలకర్ర అవన్నీ యాడ్ చేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసేసి అండ్ కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు లాస్ట్లో యాడ్ చేసేసి కచ్చా పచ్చాగా దంచుకున్న చిన్నులపాయ రెబ్బలు కూడా యాడ్ చేసేసి మనం పచ్చళ్ళలో యాడ్ చేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ నుండి 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి పచ్చడిని కొంచెం పచ్చివాసన పోయేలాగా పెట్టుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయింది. ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.